అసలు దీపావళి అంటేనే అర్ధరాత్రిపూట చేసే విధి విధానాలకు ప్రాధాన్యత ఉన్న రోజు. దీపావళి రోజు సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకి అలక్ష్మీ నిస్సరణం అనే విధి విధానం పాటించాలి. అక్టోబర్ 20 సోమవారం అర్ధరాత్రి 12 గంటలకి అందరూ కూడా ఇంట్లో ఈ అలక్ష్మీ నిస్సరణం చెయ్యాలి. అలక్ష్మీ నిస్సరణం అంటే అర్థం ఏంటంటే, అలక్ష్మి అంటే దరిద్రదేవత, నిస్సరణం అంటే తరిమి కొట్టడం. దరిద్రదేవతను ఇంట్లో నుంచి తరిమి కొట్టాలి. అలా తరిమి కొట్టాలంటే దీపావళి రోజు అందరూ ఒక కొత్త చీపిరి కొనాలి. ఆ కొత్త చీపిరితో అర్ధరాత్రి 12 గంటలకు ఇల్లంతా చిమ్మి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత రాళ్ల ఉప్పు నీళ్లలో కలిపి ఆ నీళ్లతో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకోవాలి. అప్పుడు ఇంట్లోంచి దరిద్రదేవత బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో నిసిపూజ అనే పేరుతో లక్ష్మీ పూజ చెయ్యాలి. ఆ పూజ ఎలా చెయ్యాలంటే, పూజ మందిరంలో దీపారాధన చేసి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర 108 రూపాయి బిళ్లలు తీసుకుని ఆ 108 రూపాయి బిళ్లలతో లక్ష్మీదేవి ఫోటోకు పూజ చెయ్యాలి. ఒక్కొక్క రూపాయి బిళ్ల లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచుతూ లక్ష్మీ అష్టోత్తరంలో ఉన్న ఒక్కొక్క నామం చదవాలి. అంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి 108 నామాలు చదువుతూ 108 రూపాయి బిళ్లలతో లక్ష్మీ పూజ చెయ్యాలి. 108 రూపాయి బిళ్లలతో పూజ చేశాక హారతి ఇచ్చి తీపి పదార్థం నైవేద్యం పెట్టాలి. అంటే పటిక బెల్లంగాని పంచదారగాని ఇలాంటివి ఏదైనా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే దీని దీపావళి రాత్రిపూట చేసి నిశిలక్ష్మీ పూజ అనే పేరుతో పిలుస్తారు. ఇలా ఏ ఇంట్లో అయితే ఇంటి యజమాని అలక్ష్మి నిస్సరణం చేశాక దరిద్రదేవతను తరిమికొట్టాక దీపావళి అర్ధరాత్రిపూట ఈ నిశిలక్ష్మీ పూజ చేస్తారో ఆ ఇంట్లో సంవత్సరం మొత్తం అష్టలక్ష్ములు ఆనంద తాండవం చేస్తారు. కాలి ఎందలు గల్లుగల్లుమని స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహాన్ని కలిగింపచేస్తుంది. పూజ పూర్తి అయిపోయిన తర్వాత మర్నాడు ఉదయం స్నానం చేసి ఆ పూజలో ఉన్న 108 రూపాయి బిళ్లలు తీసుకుని ఒక పసుపు రంగు వస్త్రంలో లేదా ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. కొంతమంది దీపావళి అర్ధరాత్రి పూట నిశిహోమం అనే పేరుతో లక్ష్మీహోమం కూడా చేస్తారు. ఇదింకా అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపచేస్తుంది. కాబట్టి అక్టోబర్ 20 దీపావళి సందర్భంగా అందరూ కూడా నిశిలక్ష్మీ పూజ చెయ్యండి. అత్యద్భుతమైనటువంటి అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపచేసుకోండి. తప్పకుండా అలక్ష్మీ నిస్సరణం పేరుతో జ్యేష్ఠాదేవిని తరిమికొట్టండి.